హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను ఢాబా స్టైల్లో bendi masala ఎలా చేస్తారో మీకు చూపిస్తున్నాను. పావు కిలో బెండ బెండకాయలు తీసుకోవాలి. పావు కిలో బెండకాయలని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు మూడు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు. మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకుంటే రెండు టమాటాలు తీసుకోవాలి. ఉల్లిగడ్డల్ని చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. టమాటాలని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి పెరుగు కూడా అవసరం పడుతుంది. ఈ మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్. తర్వాత గిన్నెలో ఆయిల్ పోసుకొని దాంట్లో బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నూనెలో ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసి ఉల్లిగడ్డల్ని బాగా ఫ్రై చేయాలి. ఒక గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం దాన్ని ఉల్లిగడ్డల్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత దాంట్లో టమాటా పేస్ట్ వేయాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు, సరిపడా పసుపు, కారం. మీరు ఎంత స్పైసీ తింటే కొంచెం ఎక్కువ, లేకపోతే నార్మల్గా తింటే కొంచెం తక్కువ. మీరు ఎలా తింటే అలా వేసుకోండి. ఉప్పు కూడా సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పెరుగు వేయాలి. నేను పెరుగేసే వీడియో మిస్ అయిపోయింది. పెరిగేసి పెరుగేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేయాలి. గరం మసాలా వేసి దాంట్లో ఒక కప్పు వాటర్ పోయాలండి. వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేయాలి. మూత తీసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత దాంట్లో బెండకాయ ముక్కలు వేసేయాలి. బెండకాయల ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలండి. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి కొత్తిమీర చల్లుకుంటే మన dhaba style bendi masala ready అండి. ఇది చపాతీలకి, రైస్లకి, రైస్లో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. Thanks for watching అండి. Please subscribe to my channel.